Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా మహారాష్ట్ర రైన్ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ఇక్కడైతే మీరు ఈ వీడియోలో చూడొచ్చు, ఈరోజు పడినటువంటి మహారాష్ట్రలోని వర్షం ఇన్ఫర్మేషన్ వీడియోస్ అండి. అండ్ ఇక్కడైతే మీరు చూస్తున్నారు, ఫార్మర్ అన్న వచ్చేసి మనకి ఈ వీడియో అనేది షేర్ చేశారు.
हम्म. पाणी जास्त झालं. पाणी जास्त झालं, रात्रीचा पाऊस जास्त झाला.
అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, అంటే ఎంత మోతాదులో వర్షం వచ్చిందనేసి.
हम्म.
ఈ ఏరియా వచ్చేసి మహారాష్ట్రలోని పీపుల్గావ్ ఏరియాకి సంబంధించినటువంటి వీడియో అండి. ఈ ఏరియా అండ్ డైలీ కూడా పూణే అండ్ మిగతా ఏరియాస్లో అయితే భారీ వర్షాలు పడ్డాయి. బట్ పీపుల్గావ్ ఏరియా వచ్చేసి కొంచెం అంటే అక్కడ 6 రోజుల నుండి వర్షం పడుతుంటే ఇక్కడ 3 రోజుల నుండి వర్షం పడుతుంది అనమాట. సో ఈ రోజు పడిన వర్షం కానీ అండ్ 2 రోజుల క్రితం పడిన వర్షం కానీ పెద్ద వర్షాలు అనేసి మనకి ఫార్మర్ అన్న చెప్తున్నారు.
हम्म. पाणी जास्त झालं. पाणी जास्त झालं, रात्रीचा पाऊस जास्त झाला.
అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే చూస్తున్నారు, అంటే ఈ ఫార్మర్ అన్న ఏం చెప్తున్నారంటే కనుక అట్లీస్ట్ మేము స్ప్రేయింగ్స్ ఇవ్వడానికి కూడా టైం గ్యాప్ లేకుండా వర్షాలు అనేది పడుతుంది.
हम्म.
బట్ మేమైతే చాలా అలర్ట్గా ఉన్నాము. అంటే ఇలా వర్షం ఆగిపోతేనే మేము ఎప్పుడెప్పుడు అంటే స్ప్రేయింగ్స్ చేయడానికి మేము అంటే సంసిద్ధంగా ఉన్నాము అనేసి ఫార్మర్ అన్న అనేది చెప్తున్నారు. ఎందుకంటే అన్ని చోట్ల కూడా వర్షాలు పడుతున్నాయి కదండి. సో మేబీ ప్రైజెస్ పెరిగే ఛాన్సెస్ చాలా ఉంది. అండ్ ఈ అన్నకు వచ్చేసి పాత టమోటా క్రాప్ ఉంది. అండ్ అలాగే ఇప్పుడు చూపించాను కదండి వీడియో, కొత్త టమోటా క్రాప్ కూడా ఉందన్నమాట. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్నారు ఫార్మర్ అన్న ఇంటి దగ్గర తీసినటువంటి వీడియో. అంటే బయటికి పోవడానికి కూడా వీలు లేకుండా వర్షం అనేది పడుతుంది అనేసి అర్లీ మార్నింగ్ ఇచ్చారు. అంటే నైట్ అంతా వర్షం పడి అండ్ మార్నింగ్ 9 అయినప్పటికీ కూడా వదలకుండా వర్షం పడుతూనే ఉంది అనేసి ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషను. అండ్ ఫస్ట్ వీడియోలో చూపించాను కదండి, వర్షం ఆగిన తర్వాత ఫామ్కి వెళ్ళి వాళ్ళు వీడియో తీసి ఇచ్చారనమాట. సో ఇది ఇన్ఫర్మేషన్. అండ్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you.